అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు సేమియా సగ్గుబియ్యం పాయసం తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. మనం సగ్గుబియ్యం సేమియా పాయసం తయారు చేసుకునేటప్పుడు చాలాసేపటి తర్వాత చిక్కపడిపోతూ ఉంటుంది. అలా చిక్కపడకుండా పలుచగా ఉండాలి అంటే ఈ విధంగా తయారు చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలాసేపటి వరకు కూడా పలుచగా ఉంటుంది. సగ్గుబియ్యము సేమియా పాయసం తయారు చేసుకుంటానికి ముందుగా ఇక్కడ సగ్గుబియ్యం అనేది ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలండి. టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం తీసుకున్నానండి ఈ స్పూన్తో. ఇవి బాగా ఒకటికి లేక రెండు సార్లు కూడా బాగా క్లీన్ చేసేసుకొని ముందుగా నానబెట్టుకుంటే ఈ విధంగా వాటర్ మునిగేంత వరకు పోసుకొని నానబెట్టేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇది ఆవు నెయ్యి అండి. నెయ్యి అంతా కూడా బాగా కాగిపోయిన వెంటనే కూడా డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుందాము. ఇక్కడ నేను కిస్మిస్, జీడిపప్పు, పిస్తా తీసుకున్నాను. ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించు. వెండి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిపోయినాయి. ఈ విధంగా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలు. సేమ్ ప్యాన్లోనే వన్ కప్ అనేది ఇక్కడ సేమియా యాడ్ చేస్తున్నాను. ఈ సేమియా వేయించుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలు. ఇంకా స్టవ్ బంద్ చేసేసి ఈ ప్యాన్ అనేది పక్కన పెట్టేసుకుందాము. టూ గ్లాసెస్ అనేది ఇక్కడ పాలు యాడ్ చేస్తున్నానండి. టూ గ్లాసెస్ పాలు, హాఫ్ లీటర్ పాలు అనమాట. వన్ గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవి పచ్చిపాలండి. బాగా కాగాలి పాలు. పాలు కాగిన వెంటనే కూడా ముందుగా మనం నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. నేను టూ ఈ సగ్గుబియ్యం సేమియా పాయసము రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి బెల్లంతో తయారు చేసుకోవచ్చు, మనం షుగర్తో తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు నేను బెల్లంతో చూపిస్తున్నాను. సగ్గుబియ్యం మనం నానబెట్టుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోతాయి అనమాట. టైం ఇంకెక్కువ పట్టదండి. బాగా ఉడికిపోయాయి, చూస్తున్నారు కదండి. ఈ విధంగా ఉడికిన వెంటనే కూడా ముందుగా మనం సేమియా వేయించుకున్నాము, ఆ సేమియా దీంట్లో కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత అప్పుడు సేమియా యాడ్ చేసుకోండి. ఇవి సేమియా కూడా బాగా ఉడికిపోయిందండి. మనకు ఉడికింది లేనిది అనేది కొద్దిగా మనం ఒకటి విధంగా పట్టు ఈ విధంగా పట్టుకొని కొద్దిగా ప్రెస్ చేయండి, బాగా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా బియ్యము సేమియా పాయసం తయారు చేసుకునేటప్పుడు చాలాసేపటి తర్వాత కొద్దిగా బాగా చిక్కబడిపోతూ ఉంటాయి కదండి. ఈ విధంగా తయారు చేసుకున్నారనుకోండి మీరు చాలాసేపటి వరకు కూడా ఇదే విధంగా ఉంటాయి. హాఫ్ టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. సేమియా సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికిపోయిన వెంటనే ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాం. స్టవ్ బంద్ చేసేసుకున్న వెంటనే బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మీరు ఎంత స్వీట్ తీసుకుంటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ త్రీ టేబుల్ అంతే, ఇంకా షుగర్ యాడ్ చేస్తలేదు, ఇంకా కరెక్ట్గా సరిపోతుందండి ఆ స్వీటు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. బెల్లము కొద్దిగా వన్ టేబుల్ స్పూను షుగర్ కూడా, డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం.
సగ్గుబియ్యం సేమియా పాయసం ఈ చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియచేయండి. తప్పకుండా కామెంట్స్లో తెలియచేస్తారనుకుంటున్నాను ఎలా ఉందో టేస్ట్. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేస్తుండండి. వీడియోని లైక్ చేస్తూ ఉండండి. Thank you for watching.